హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కుకింగ్ వచ్చి మ్యారేజ్ పుట్టపర్తి జిల్లా అంబులగూరు ఊరు. చౌట్రీ ముందర టెంపుల్ ఉంది, భలే ఉంది లొకేషన్. చౌట్రీలోకి వెళ్ళిపోయినాం, సరుకులన్నీ వచ్చినాయి, తరకాయలు వచ్చినాయి, జోడించుకొని వాటర్ బాటిల్ అన్ని వచ్చేసినాయి. భోజనాలు వచ్చి 700 మందికి. ఐటమ్ ఏమేమి చేస్తామని లాస్ట్ లో చెప్తాం పేరు. కాబూలు బఠానీ అనేసినాము. ఆ నిలుచుకొని ఆయన క్యాంటీన్ ఇచ్చింది మాకి. మేమైతే 10 మంది వచ్చినాం. పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, కొబ్బరి తురుముతాం. చేసి వడ్డిచ్చేది మేమే. ఒక అన్న అయితే లడ్డూకి పిండి కలుపుతున్నాడు, మా ఆయన అయితే పూజ చేస్తున్నాడు స్టవ్ కి. మా డాడీ లడ్డు పూసి కడుతున్నాడు. 800 లడ్డూలు అవుతాయి. 5 కిలో శనగపిండి లడ్డు ఎలా చేయాలో నెక్స్ట్ వీడియో చేస్తాను చూడండి. ఒక ప్యాకెట్ బియ్యం నానేస్తున్నాం రైస్ కి. సబ్బియ్యం పాయసం చేసినాం. ఎవరికి ఇష్టం కామెంట్ చేయండి. సబ్బియ్యం పాయసం ఎలా చేయాలని ఫుల్ వీడియో చేస్తాను చూడండి. టేస్ట్ సూపర్ గా వస్తుంది. వైట్ రైస్ కి నీళ్ళు ఉడుకుతాయి. పప్పు అయిపోయింది, టేస్ట్ బాగా వచ్చింది. నూనెంకాయ అయిపోయింది, టేస్ట్ బాగా వచ్చింది నూనెంకాయ. భోజనాలు అన్నీ అయిపోయినాయి, తినేకి వస్తున్నారు జనాలు. ఐటమ్ పేరు వచ్చి ఉప్పు, ఊరగాయ, పెసరిపాలు, కాబూలు, సబ్బియ్యం పాయసం, లడ్డు, కాంగ్రెస్, మిరకాయ బజ్జీ, అప్పలాలు, గీ రైస్, నూనెంకాయ పప్పు, రసం, మజ్జిగ, అరటికాయ. వీడియో నచ్చినట్టే సబ్స్క్రైబ్ ఛానల్.